అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు కుంభరాశి వారి గురించి మనకు జూన్ నెల 20 ఈ రోజు నుంచి వీరి యొక్క జీవితంలో కొన్ని పెను మార్పులు జరగబోతున్నాయి. ఈ రోజు నుంచి ఈ నెల ఎండింగ్ లోపల వీరి యొక్క లైఫ్లోనే వీరికి ఊహించలేనంత పెద్ద మార్పులు అయితే, అలాగే ఒక ఆడ ఒక మగ వ్యక్తి వీరి యొక్క ఇద్దరు కలిసి మిమ్మల్ని ఒక పెద్ద సమస్య నుంచి బయటపడేయాలనుకుంటున్నారు. మీకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటున్న వారి కోసం ఇక చెయ్యి ఆదరణ ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు కూడా అండగానే ఉంటుంది. కానీ కుంభరాశి వారి ఎవరిని విషయంలో కూడా నమ్మరు. అసలు ప్రజెంట్ కాలంలోనైతే వీరి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందనేది చూస్తే, ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికంటే పెద్దవారి విషయంలో ఎప్పుడు కూడా గౌరవ భావన వీరికి ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు పెద్దవారిని గౌరవిస్తారు, కానీ వారిని ఎక్కువగా ఫాలో అవుతారు, బ్లైండ్గా ఫాలో అవుతూ ఉంటారు. ఎందుకంటే లాజిక్ మరియు సత్యము న్యాయము ఆధారంగా ఆలోచిస్తుంటారు. కానీ సత్యము న్యాయం కంటే కూడా చాలా లాజిక్ అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి స్వేచ్ఛ భావన, అలాగే వాళ్ళ కోసం ఏదైనా పూర్తిగా ఆలోచన విధానంలో ఎప్పుడు కూడా ఉంటుంది. ఎవరికి పూర్తిగా వశమయ్యే అవకాశాలు అసలు ఉండవు వీరికి. ఏదైనా సరే స్వేచ్ఛగా ఉండాలనుకుంటారు, నిస్సందేహంగా ఆలోచిస్తారు. తమ అభిప్రాయాన్ని మనసులో ఒకటి బయట ఒకటి పెట్టుకొని అస్సలు ఆలోచించరు. ఏదైనా సరే అంటారు, అనిపించుకుంటుంటారు. అయితే వీరికి కొంత ఎప్పుడు కూడా పాత విలువల కంటే కొత్త ఆలోచనలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు పెద్దవారి విషయంలో. ఇది పెద్దవారికి కొన్ని సందర్భాల్లో ఘర్షణకు దారి తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తల్లిదండ్రుల విషయంలో కానీ, పెళ్ళైతే అత్తమామ విషయంలో కానీ, ఆఫీస్ దగ్గర ఉంటే వర్క్ విషయంలో కానీ అలాంటి విషయాల్లో కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవారంటే అనగా స్త్రీమూర్తి విషయంలో వీరికి ఏ విధంగా ఉంటుందంటే సామాన్యంతో దృష్టికోణం ఉంటుంది. ఎప్పుడు కూడా ఆడవారు తక్కువ పురుషులు ఎక్కువ అనే భేదన వీరికి ఉండదు. కుంభరాశి వారు ఎప్పుడు కూడా స్త్రీ పురుషులను సమాన రూపంలో గౌరవిస్తూ ఉంటారు. వారిని పక్కగా చూసే సంస్కారవంతమైనటువంటి దృష్టికోణం కలిగినటువంటి వారు ఈ యొక్క కుంభరాశి వారు. అయితే కుంభరాశి వారు ఎప్పుడు కూడా బంధాలలో కానీ బంధువులలో కానీ స్వేచ్ఛ, వారి నుండి ప్రేమ, అభిమానాలు, విశ్వాసాలను, అలాగే వారికి ఒకసారి నమ్మినటువంటి వ్యక్తి పైన పూర్తిగా విశ్వాసం ఉంటుంది. కానీ వారి కనుక మోసం చేస్తే పూర్తిగా వెనక్కి తగ్గిపోతారు. అసలు జీవితంలో వీరికి ఒక వ్యక్తిని నమ్మాలనే ఆలోచన కూడా వీరికి అసలు కలగదు.
అందులోనే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరికి ఇంటెలిజెన్స్ ప్రాధాన్యత కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఆడవారు సౌందర్యం కంటే కూడా మేధస్సు గొప్పది, వారి యొక్క సంస్కారం గొప్పది, మాట్లాడే తీరు లాంటి విషయాలలో ముఖ్యంగా కూడా వీరికి ముఖ్య అంశాలుగా ఉండబడతాయి. ప్రస్తుత కాలంలో కుంభరాశి వారు ఇప్పుడు ఇన్నోవేటివ్గా ఉంటారు, ఫార్వర్డ్ మైండెడ్గా, అలాగే అంటే ఆర్టికల్ సోషల్ కాన్షియస్గా ఉంటారు. వీరికి ఎప్పుడు కూడా ఆ లక్షణాలు ఎప్పుడు కూడా ఉంటుంటాయి. పెద్దల పట్ల మాత్రం ఎక్కువగా గౌరవ మర్యాదలుగా విశ్వాసంగా ఉంటే ఒకటే పైకి వారిని నమ్మినట్టుగా ఉంటారు, కానీ మనసులో మాత్రం పూర్తిగా నమ్మి వారిని పూర్తిగా ఆలోచనలో పెట్టుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అలాగే వీరికి స్త్రీల పట్ల చాలా ఓపికగా ఆదరించేలాగా అలా అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. వారిని నియంత్రించే పని అయితే అస్సలు కూడా చేయరు. అలాగే వీరికి ఉదాహరణకి ఏ విధంగా ఉంటుందంటే కనుక వృత్తిపరంగా కానీ, స్త్రీల పరంగా కానీ, అలాగే స్త్రీ సంబంధాలలో కానీ, వృత్తి వివాహ జీవితంలో ఏదైనా సరే ప్రత్యేకంగా కూడా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా కూడా కుంభరాశి వారు మంచి ఫ్రెండ్స్తో తయారవుతారు. వాళ్ళకి ఒకసారి స్నేహం అంటే జీవితాంతం కూడా బాగా గుర్తు ఉంటూ ఉంటుంది. అసలు ముఖ్యంగా మనం చూస్తే కనుక కుంభరాశి వారిలో కూడా కొంచెం ఆడ స్త్రీమూర్తి, ఒక మగ వ్యక్తి వీరిద్దరు కలిసి వీరిని కొన్ని సమస్యల నుంచి బయటపడేయాలనుకుంటున్న సమస్యలు ఏమిటంటే ముఖ్యంగా వీరు ఏదైనా సరే వీరి మాటల్లో కృతజ్ఞత భావం, వీరి ఎప్పుడు కూడా కొన్ని సమస్యల్లో వెళ్ళిపోతూ ఉంటారు. తెలియకుండానే కుటుంబంలో కొన్ని బాధ్యతలను సక్రమంగా చేయలేక విఫలమవుతూ ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు. లేదా ఆర్థిక రంగంలోనే వ్యాపార పరంగా వీరు పూర్తిగా ఏదో ఒక అడుగు ముందుకు వేయాలనే దృక్పథంతో ఉన్నప్పటికీ కూడా వీరికి తెలియకుండానే పూర్తి నష్టాలు, కొన్ని ఇబ్బందులు జరిగే పూర్తిగా డామినేట్ అయిపోయి పూర్తిగా నడువుల పాలైపోతూ ఉంటారు అటువంటి వ్యక్తులు. రెండవది, కొంతమందిని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి స్ట్రెస్లోకి వెళ్ళిపోయి ఓపిక చికాకులు కలిగినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వ్యక్తులందరూ కూడా ఈ సమయంలో ఎవరో ఒకరికి వీరికి సహాయం చేస్తారనేది అబద్ధం. ఎప్పుడు కూడా వీరికి ఆశయ స్ఫూర్తిగా ఎవరికి మీకు సహాయం చేస్తున్నారో గమనించాలి. బయట వారు ఎవరో కూడా మనకి ఎప్పుడు సహాయం చేయరు. ఈ సమయంలోనే మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు, ఆమె మీకంటే మీ పెద్దవారు కావచ్చు, లేదా మీరు సహా చాలా స్నేహితురాలు కావచ్చు, ప్రాణ స్నేహితురాలు కావచ్చు, ముఖ్యంగా మీ తల్లి స్త్రీమూర్తి ఎప్పుడు కూడా వెన్నంటే చూసుకొని మిమ్మల్ని అన్ని విషయాల్లో కూడా ఒక టీచర్ లెవెల్లో మిమ్మల్ని అయితే ఒక మంచి సంస్కారవంతుడిగా నిలబెట్టబోతుంది. అలాగే మీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా మమ్మల్ని బాధల్లో ఉన్నా సరే ఇబ్బందులో ఉన్నా సరే మిమ్మల్ని ఒక స్నేహితురాలా కాకుండా మిమ్మల్ని ఒక సొంత అక్క చెల్లెల్లాగా మీ ఇంట్లో ఉండే స్త్రీమూర్తి మిమ్మల్ని గైడ్ చేస్తూ, ముఖ్యంగా మీకైతే మాత్రం ఆ స్త్రీమూర్తి ద్వారా మీరు మీ యొక్క ఫ్యూచర్ కావచ్చు, లేదంటే మీ యొక్క అమ్మవారు కావచ్చు, లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి అక్క చెల్లెలు కావచ్చు, వారు మీ కొన్ని మీరు వారిని నిర్లక్ష్యం చేసినా సరే మిమ్మల్ని ఎప్పుడు కూడా మిమ్మల్ని మంచితనంతో ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. అంతేగాని ఒక వ్యక్తి అతను మీ నాన్నగారు అయి ఉండొచ్చు, లేదా మీ తమ్ముడు అయి ఉండొచ్చు. మీ తమ్ముడు మీ మంచి ఎప్పుడు కోరుతున్నాడు, మీరు ఎప్పుడు గాఢమైన ఇబ్బందులో ఉన్నప్పుడు, చికాకులో సమస్యలు ఉన్నప్పుడు, మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీసే సమయంలో కూడా మీ ఎప్పుడు తోడుగా ఉండడం స్నేహితుడు కూడా ముఖ్యంగా గోరువెచ్చటి పూర్వపు వేరే గతాన్ని ఈరోజు అన్నది నాకు తెలుసుకోకుండా మీ భవిష్యత్తుకు ఎప్పుడు కూడా సహకారంగా కూడా నిలబడేంత కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి వృత్తి విషయాలు చాలా ఆనందకూలంగా జరుగుతున్న అవకాశం. వీరిద్దరు కూడా లక్ష్మీదేవి జాతకంలో పుణ్యఫలంగా ఉండి ఎప్పుడు మీకు సహాయాన్ని, ఆదాయాన్ని, ఆరోగ్యాన్ని, పరుల విషయంలో ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉన్నారు. వీరెవరో గుర్తించగలిగితే మరింత ప్రయోజనకరంగా పొందగలరు. అలాగే మీకు ఇటువంటి జీవితంలో కొత్తగా ఎవరైనా కానీ కొత్త పరిచయం అయ్యే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఇప్పుడు దీనివల్ల కూడా మీకు సమస్య నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. మన ఇంట్లో తల్లిదండ్రులే కాకుండా మీకు నూతనంగా పరిచయమైన వ్యక్తుల వల్ల కూడా మీకు కొద్దిగా ఈ యొక్క సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో కొత్తగా పరిచయమైనటువంటి ఇద్దరు వ్యక్తులు రీసెంట్గా ఎవరైనా ఉన్నట్లయితే కనుక, లేకపోతే ఎవరైనా పరిచయం అవ్వాలని చూస్తున్నా సరే వారు మీ యొక్క పాత స్నేహితులను కాకపోయినా ఒకసారి కలవండి, మెసేజ్ చేయండి, సహాయం చేయండి. చేయడం అయితే జరిగినట్లుగా మీకైతే చెప్పుకోవచ్చు. అలాగే ప్రత్యేకంగా మీకోసం ఏదైనా ఒక మంచి పని చేసిన విషయాలు కూడా ఉన్నాయి. మీకోసం మాట్లాడడం, మీ మీద అన్యాయంగా జరిగిన దాన్ని ఆపడం, లేదా మీకు సహాయం చేయడం, మీరు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు మిమ్మల్ని గట్టెక్కించడం, మిమ్మల్ని ఇబ్బంది నుంచి సమస్యల నుంచి బయటపడేసేయడం, అలాంటి విషయంలో కూడా మీకు ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మీకు విషయంలో ఈ రోజున జూన్ నెలలో 20 తారీఖునైతే మీకైతే మొట్టమొదటిసారిగా ఫ్రెండ్షిప్ బలంగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. త్వరగా ప్రేమగా మారుతుంది స్నేహం బంధాలలోనే. అలాగే ప్రేమించిన అమ్మాయి విషయంలో అధిక ఆధిపత్యం విసిరితే మీరు దూరం అవుతారు. జీవిత భాగస్వామి పైన స్వేచ్ఛ ఇచ్చే వ్యక్తులు వారికి లైఫ్ పార్ట్నర్ కూడా నెలకు వివాహం ఆలస్యమైనా సరే మీకు ఒకసారి వ్యక్తి నిర్ణయించుకోవాలి. ముఖ్యంగా మీరు ఎప్పుడైతే ప్రచారం మౌనంగా కనిపించిన రోజు లోపల చాలా ఆలోచించే వ్యక్తిగా ఉంటారు. విపరీతమైన సహనం, ఒకసారి బిస్కెట్ వేసి చాలా దూరంగా వెళ్ళిపోతారు. ప్రేమ, గౌరవానికి అండ్ పాజిటివ్ నేచర్ తట్టుకోగలుగుతారు. విచిత్రమైనటువంటిది బలంగా కలుగుతున్నాయి. కాబట్టి మీకు ఎవరైనా కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులే కావచ్చు, మీ పక్కన ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు, మీ కష్టాల నుంచి బయటపడేసినప్పుడు వారికి మీరు సహకారంగా నిలబడి వారికి ఒక మంచిగా నిలబడితే మీకు ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది. కుంభరాశి వారి విషయానికి చూస్తే కనుక మనం ఈ వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి కుంభరాశి వారికి అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.